Jani మాస్టర్ను అందరూ కలిసి టార్గెట్ చేశారని ఆరోపించారు ఆయన భార్య సుమలత అలియా అలియాస్ ఆయేషా. మాస్టర్పై తప్పుడు ఆరోపణలు చేశారన్నారు. మాస్టర్ దగ్గర చాలా మంది లేడీ కొరియోగ్రాఫర్స్ పనిచేస్తున్నారని, వాళ్లెవరూ మాస్టర్పై ఫిర్యాదు చేయలేదన్నారు. ఆమె మాస్టర్ నుంచి తనను దూరం చేసేందుకు ప్రయత్నించిందని ఆరోపించింది. ఆ అమ్మాయితో కేసు ఎవరు పెట్టించారో తెలియదంటున్న సుమలతతో మా ప్రతినిధి Sunil face to face.
Jani master భార్య సుమలత గారు ఉన్నారు. మన అడిగి మరీషాల్ మేడం, చాలా సంవత్సరాలుగా ఎంతో పేరు ప్రతిష్టలు ఉన్నటువంటి జానీ మాస్టరు ఈ రకంగా లైంగిక ఆరోపణలు ఎదుర్కొంటూ అరెస్ట్ అయ్యాడు. ఎట్లా చూస్తారు మీరు దీన్ని?
అంతా చాలా బాధేస్తుందండి అసలు. యాక్చువల్గా ఈ ఇట్లాంటి టైంలో అంటే ఇంత పీక్ పీక్ స్టేజ్లో ఇలాగ ఒక రాంగ్ ఎలిగేషన్ పెట్టి ఇలాగ చేయడం అనేది చాలా దారుణం. అంటే ఒక పేరున్న కొరియోగ్రాఫర్కే ఇలాంటి ప్రాబ్లం వస్తుందంటే మరి సామాన్యుల పరిస్థితి ఏంటి? సో వాళ్ళ మీద రేపు ఇలాంటిది వచ్చిందని అంటే వాళ్ళని ఎలా తీసుకుంటారు అనేది అర్థం కాదు.
అమ్మాయి ఒకటే చెప్తుంది మేడం, రెండు ప్రధానమైనటువంటి మేజర్ ఇష్యూస్ చెప్తుంది. ఒకటి, తను లైంగికంగా వేధించాడు మైనర్గా ఉన్నటువంటి సమయంలో అని ఒకటి చెప్తుంది. రెండోది, మీరు కూడా మతం మార్పాల మార్చాలని ప్రయత్నం చేశారని బాధితురాలు ఆరోపణలు ఆరోపణలు మాత్రమే.
లేదండి, అంత రాంగ్. మతం మార్చుకోమని మేము ఒత్తిడి చేయలేదు. ఏది ఇంకా ఏదో లైంగిక వేధింపులు అది ఇది అని పెట్టారు. అసలు ఇవన్నీ మాకు వినడానికే కొత్తగా ఉన్నాయి. అసలు మాస్టర్ గురించి ఆల్మోస్ట్ ఆయన గురించి తెలిసిన వాళ్ళందరికీ తెలుసు మాస్టర్ ఇలాంటి వాళ్ళు అనని. అతని దగ్గర అంటే మాస్టర్ దగ్గర లేడీ అసిస్టెంట్స్ చాలా మంది వర్క్ చేశారు. మరి వాళ్ళెవరు ఇలాంటి కంప్లైంట్ ఎందుకు ఇవ్వలేదు? ఈ అమ్మాయి నిన్న మొన్న వచ్చింది, మరి ముందు వాళ్ళందరూ ఇలాంటి హింస చేస్తున్నారు అని అంటే మరి ముందు వాళ్ళు ఎందుకు చెప్పలేదు?
మైనర్గా ఉన్నప్పుడు నన్ను ముంబైకి తీసుకెళ్ళాడు, రేప్ చేశాడని చెప్తాను, మరి అప్పుడు ఎందుకు కంప్లైంట్ ఏంటి?
అంతా రాంగ్ అండి, అంతా రాంగ్, అంతా రాంగ్, అంతా రాంగ్, అంతా రాంగ్. అసలు అలాంటిది ఏమీ లేదు, ఏమీ జరగలేదు. ఆ అమ్మాయి టాలెంట్ గుర్తించి పని ఇవ్వడమే మేము చేసిన తప్పు. ఎందుకంటే ఇప్పుడు మనుషులు పైకి కనిపిస్తారు కానీ లోపల ఎలా ఉంటారు అనేది మనకు తెలియదు కదా. ఆ అమ్మాయిని మేము ఎంకరేజ్ చేసి ఆ అమ్మాయికి అంటే వర్క్ ఇచ్చి పిలిపించి అంటే మన చేత్తో మనమే మన కన్ను పొడుచుకున్నట్టు అయింది ఈరోజు.
అంటే మీ ఇంటికి ప్రతిసారి వచ్చేదా? దా ఆమె బిహేవియర్ ఎలా ఉండేది మేడం?
ప్రతిసారి ఏం లేదండి, ఎప్పుడన్నా ఒకసారి వచ్చేది, నార్మల్గానే ఉండేది. మధ్యలో తను అంటే ఈ స్టేటస్, ఈ పేరు ఇది చూసి నాకు కూడా ఇలాంటి లైఫ్ కావాలి అని ఎక్స్పెక్ట్ చేసింది. అది కుదరలేదు. అయినా మన దగ్గర నుంచి పని మానేసి కూడా వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిపోయింది. ఇప్పుడు వేరే మూవీస్లో కూడా తను కొరియోగ్రాఫర్గా చేస్తుంది. మరి గ్యాప్ వచ్చి ఇంత దూరం అయిన తర్వాత మళ్ళీ ఎందుకు తను ఇలా కేసు పెట్టింది అనేది మాకే అర్థం కావట్లేదు. మరి ఎవరు ఆ అమ్మాయితో కేసు పెట్టించారు, ఎవరి మాటలు విని ఆ అమ్మాయి పెట్టింది అనేది మాకు కూడా అర్థం కావట్లేదు.
ఇటీవల జానీ మాస్టరు పొలిటికల్గా ఎంటర్ అయ్యారు, ఒక పార్టీకి పనిచేస్తున్నారు, ఇదంతా కూడా కావాలనే చేశారంటారా?
హండ్రెడ్ పర్సెంట్ ఉండొచ్చు. ఎందుకంటే అండి ఇప్పుడు మాస్టర్కి బ్యాక్ టు బ్యాక్ బాగా కొంచెం మంచి పేరు రావడం, నేషనల్ అవార్డు రావడం, పార్టీలో క్యాంపెయినింగ్ చేశారు, అందులో వచ్చింది, కూటమి గెలిచింది. సో హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందండి. ఇది నేను చెప్పే మాట కాదు, ఇది నార్మల్గా ఇలా జానీ మాస్టర్ మీద ఇలా కేసు పెట్టారు అనగానే ఫస్ట్ అందరికీ ఆ మైండ్లోకి వచ్చే ఆలోచనే ఇది. ఎందుకనంటే ఇన్ని సంవత్సరాలు లేనిది, ఇన్ని సంవత్సరాలు ఇది లవ్ జిహాద్ అని చెప్పి అంటున్నారు, ఇంకొకటి అంటున్నారు. మరి ఇన్ని సంవత్సరాలు లేనిది ఈ రోజు ఎందుకు వచ్చింది ఇది? నాకు అర్థం కావట్లా.
అంటే లవ్ జిహాద్ అంటే మీరు కూడా హిందూ అయి ఉండి ముస్లింలో కన్వర్ట్ అయ్యారనేది మీపై కూడా వస్తున్నటువంటి ఆరోపణ.
నేనేం కన్వర్ట్ అవ్వలేదండి, అదే అంటున్నా. ఎవరు దీనికి ఇలా క్రియేట్ చేస్తున్నారు, లవ్ జిహాద్ అంటున్నారు, మతాలు మారుస్తున్నారు అని అంటున్నారు. ఏదైనా ఒక దాని మీద ఏదైనా నచ్చకపోతే ఆ నచ్చని దాని విషయం చెప్పండి. ఒకవేళ మార్చుకోగలిగింది అయితే మార్చుకుంటారు, అంతేగాని చేయని వాటిలో కూడా మీరు లవ్ జిహాద్ అని చెప్పి మతాలు మారుస్తున్నారు అని చెప్పి ఇలాగా ఒక మనిషిని టార్గెట్ చేసి ఆ చేయడం అనేది చాలా దారుణం. అంటే మన వరకు సమస్య వస్తే గానీ అది అర్థం కాదు. ఏదో ఈజీగా కమెంట్స్లో అయినా పెడతారు లవ్ జిహాద్, మతాలు మార్చు. ఏ ఎవరు చెప్పారండి నేను మతం మార్చుకున్నాను? ఎవరు చెప్పారు? నేను చెప్పానా?
రాజకీయ నాయకులు బాగా ఇన్వాల్వ్మెంట్ అయ్యారు ఇందులో. చాలా మంది బీజేపీ కావచ్చు, చాలా మంది పొలిటికల్ వాళ్ళు కూడా ఇన్వాల్వ్మెంట్ అయ్యి మాట్లాడుతున్నారు. వాళ్ళకి ఏం సమాధానం చెప్తారు మీరు?
అలా ఏం ఎవరి ఇన్వాల్వ్మెంట్ ఉందనేది నాకు పక్కా తెలియదండి. ఎందుకనంటే తెలియకుండా మనం ఒకరిని అనడం అనేది కరెక్ట్ కాదు. కానీ ఎవరో ఉండి మాత్రం ఇది ప్లాన్ ప్రకారంగానే చేశారనేది క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకనంటే మాస్టర్ ఒక యూనియన్లో ప్రెసిడెంట్గా ఇప్పుడు చేస్తున్నారు, డాన్సర్స్ యూనియన్లో. ఆ ప్రెసిడెంట్ అయిన తర్వాత నుంచే ఈ ప్రాబ్లమ్స్ అన్ని స్టార్ట్ అయ్యాయి. అంటే ఒక పదవిలో ఉండడం అనేది ఎవరికి నచ్చదు. మన మనలోనే మనకు శత్రువులు ఉన్నారు కాబట్టే ఈరోజు యూనిటీ లేకపోవడం వల్లనే ఇలా జరిగింది.
చాలా మందితో ఇండస్ట్రీలో అక్రమ సంబంధం పెట్టుకున్నది. ఈ విషయం డైరెక్టర్ సుకుమార్ దగ్గర కూడా వెళ్ళిందని తెలిసింది. సుకుమార్ గారు ఏం చెప్పారు?
ఆ అమ్మాయితో వర్క్ చేసిన డీలో ఉన్న వాళ్ళని మీరు ఎంక్వైరీ చేయండి, ఆ అమ్మాయి ఎలాంటిది అనేది చెప్తారు.
కావాలనే జానీ మాస్టర్ని బయట పడే ప్రయత్నం చేసింది. ఇదంతా కూడా ఖచ్చితంగా న్యాయస్థానంలో ఎదుర్కొంటామని మాత్రము జానీ మాస్టర్ సతీమణి సుమలత అలియాస్ అయేషా చెప్తున్న పరిస్థితి. విడిల్స్ రాష్ట్ర Ten TV, Hyderabad.